కాపు జాగృతి కాపు జేఏసీ ఆధ్వర్యంలో రేపు పదహారో తారీఖున పదకొండు గంటలకి వేదిక S S convention hall P V P mall ఎదురుగా విజయవాడలో దాదాపుగా ఆరు వేల మందికి పైగా కాపు ప్రతినిధులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ సమావేశానికి కాపు, మున్నూరు కాపు, బలిజ, తెలగ, తూర్పు కాపు, ఒంటరి ఈ తెగల మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఉన్నా ఈ సమావేశానికి రావాల్సిందిగా, మరీ ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో కాపులు అధికంగా ఎక్కువగా ఉన్నారు. కానీ మంగళగిరి నియోజకవర్గంలో ఈ రోజు వరకు కాపులకి రాజ్యాధికారం రాలేదనేసి మేము బలంగా విశ్వసిస్తున్నాము. అటువంటి మంగళగిరి నియోజకవర్గంలో నుంచి దాదాపుగా రెండు వేల మందికి పైగా జన సమీకరణ జరుగుతుంది. రెండు వేల మంది పైగా కాపులు స్వచ్ఛందంగా ఈ సమావేశానికి హాజరవడం జరుగుతుందండి. ఇక మీ చెప్ మేము చెప్పదలిచింది ఒకే ఒకటి ఏంటంటే, ఇది కాపులకి రాజ్యాధికారం అనేది మెయిన్ ఎజెండాతో ఈ సమావేశం జరుగుతుంది. దీనికి మా నాయకులు కాపు జాగృతి రాష్ట్ర అధ్యక్షులు చందు జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం జ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గం వైజ్గా ప్రతి ఒక్క కాపు వాళ్ళు ఈ సమావేశానికి వచ్చి ఈ సమావేశాన్ని ఈ సమావేశానికి హాజరయ్యి మమ్మల్ని బలపరచవలసిందిగా, ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ సమావేశంలో అలానే కాపు సంక్షేమ సేన నుంచి మన మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షులు కొండలరావు గారు, అలానే జేఏసీ నాయకులు పులిగాటి సత్యనారాయణరావు గారు. ఈ మధ్యన ఒక కమిటీ వేసుకున్నాం మేము. మన మంగళగిరి నియోజకవర్గంలో కాపు జాగృతి ఆధ్వర్యంలో మొట్టమొదటి ముప్పై మంది ప్రతినిధులతో కమిటీ వేసుకున్నాం. కమిటీ అధ్యక్షులుగా ఉన్న ప్రదీప్ గారు, మా ప్రధాన కార్యదర్శి దుర్గా మల్లేశ్వరరావు గారు, అలానే మన మహిళా అధ్యక్షురాలు మన ఉండవల్లి గ్రామంలో కాపు జాగృతి మహిళా అధ్యక్షురాలు యశస్విని గారు, అలానే మన ఆర్కే నాయుడు గారు మంగళగిరి నియోజకవర్గంలో కాపు జేఏసీ నాయకులు నాయుడు గారు, అలానే వాస శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి కాపులకు సంబంధించిన సభకి, ఇది ఏ పార్టీకి సంబంధం లేదు, ముఖ్యంగా ఇది కాపు కులానికి, కాపుల్ని ఐక్యం చేయడానికి, విచ్ఛిన్నమైన కాపు జాతిని ఏకీకృతం చేయడానికి, ఒక స్టేజ్ మీద తీసుకురావడానికి జరుగుతున్న ఒక సభ మాత్రమే ఇది. ఇది కుల ఇది ఏ పార్టీకి సంబంధం లేని సభ కాబట్టి అందరూ బహిరంగంగా మద్దతు తెలిపినందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ సభకి మన కాపు సంక్షేమ సేన మంగళగిరి అధ్యక్షులు కొండలరావు గారిని మాట్లాడాల్సింది కోరుకుంటున్నాం.
కాపు ప్రతినిధుల సమావేశం రేపు పదహారు తారీఖున శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్ విజయవాడలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర నిర్వాహకులు చందు జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈ కాపు జాగృతి అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం కాపులకు రాజ్యాధికారం తీసుకొచ్చే దిశగా పార్టీలకు అతీతంగా అన్ని అందరు కా కాపు కులస్తులు అందరూ ఒంటరి అన్ని కాపు కులాలు కూడా ఏకతాటిపై తెచ్చే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో నియోజకవర్గం నుంచి అత్యధికంగా ఈ కార్యక్రమానికి హాజరై అందరూ కూడా తమ నైతిక బాధ్యత, నైతిక మద్దతు మనకు తెలపవలసి తెలపవలసిందిగా కోరుతూ రేపు రాజు రాబోయే రోజుల్లో వచ్చే రాజకీయ పరిణామాల్లో కాపులు ముఖ్య పాత్ర, ముఖ్య భూమిక పోషించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా, కాపు పెద్దలు, సోదరులు, మహిళలు అందరూ కూడా విజయవంతంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పులిగడ్డ సత్యనారాయణ, కాపు జేఏసీ అండ్ కాపు జాగృతి రాష్ట్ర నాయకుడిని. ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న కాపులందరూ ఐక్యత కోసం, ఐక్యత, సమైక్యత, అభివృద్ధి, రాజ్యాధికారం నినాదంతో రేపు కాపుల ప్రతినిధుల సమావేశం విజయవాడలోని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది పార్టీలకు అతీతంగా నిర్వహించే ఈ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు, కాపు ఉపకుల ప్రతి ఒక్కరూ కూడా, ఉపకులాల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా రాజ్యాధికారానికి దూరంగా ఉన్న జాతి ఏదైనా ఉందంటే అది ఒక కాపు జాతే. కాపు జాతిని ఓటు బ్యాంకుగా వాడుకోవటం, రాజకీయంలో కొంత సెకండ్ కేటగిరీ నాయకులుగా వాడుకుని మిగతా వర్గాలకు చెందిన వారు రాజ్యాధికారం అనుభవిస్తూ ఉన్నారు గత ఏడు ఎనిమిది దశాబ్దాల నుంచి. సో కాపులకు ఏదైతే ఉందో రిజర్వేషన్, ఆ రిజర్వేషన్ కూడా కొంతమంది కుట్రపూరితంగా కొన్ని సామాజిక వర్గాలు తీసేసి కాపులకి అన్యాయం చేయడం జరుగుతుంది. దానివల్ల కాపులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, అలాగే ఉద్యోగాల్లో కూడా వెనకబడిపోతూ ఉన్నారు. సో వాళ్ళందరినీ మనం వృద్ధిలోకి తీసుకురావాలంటే మాకు రాజ్యాధికారం ఉండాలి. రాష్ట్రంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఉన్న కాపు జాతి రాజ్యాధికారానికి వెనుకుంది. సో కాపుల్ని విచ్ఛిన్నం చేసి మిగతా కులాల వాళ్ళు రాజ్యాధికారం కైవసం చేసుకుంటున్నారు. ఈ పద్ధతి మారాలి అనే ఉద్దేశంతో కాపులను చైతన్యం చేసి రాష్ట్రంలో ఉన్న కాపులందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి కాపులకి రాజ్యాధికారం రావాలి, అలాగే కాపులకి రిజర్వేషన్ కావాలి, కాపులు కూడా రాజకీయంగా ఎదగాలి, ఉద్యోగ విద్యా ఉద్యోగాల్లో కూడా ఉన్నతంగా రాణించాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఇది నిర్వహించడం జరుగుతుంది. రానున్న ఎన్నికల్లో కాపు యొక్క బల నిరూపణ కోసం, అలాగే అన్ని నియోజకవర్గాల్లో కూడా కాపులకి సీట్లు ఇవ్వకుండా చేస్తున్నారు. రాయలసీమలో ప్రధానంగా ఉన్న నియోజకవర్గాల్లో బలిజల్ని వెనకబాటుతనానికి గురి చేశారు, బలిజల్ని రాజకీయంగా తొక్కేశారు. అలాగే అక్కడ బలిజలకు అనేది రాజకీయంగా సీట్లు ఇవ్వకుండా అణగదొక్కేస్తున్నారు మిగతా కులాల వాళ్ళు. సో ఇప్పుడు రాజకీయంగా బలిజలకి, అలాగే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు జన జమానా సారీ జనాభా తమాషా ప్రకారం రాజకీయంగా కాపులకి సీట్లు కేటాయించాలని, అలాగే పవర్లో కూడా షేరింగ్ కావాలని, రాజ్యాధికారం కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దీనన్నింటినీ ఏకకంఠంతో చెప్పడం కోసం నిర్వహించే కాపు ప్రతినిధుల సభని మంగళగిరి నియోజకవర్గం, అలాగే పరిసర ప్రాంత ప్రజలు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
ముందుగా ఇక్కడ విచ్చేసిన మన మీడియా మిత్రులు, మా సోదరులందరికీ ధన్యవాదాలు. అలాగే మా కా మా కాపు మిత్రులు మరి అందరూ కూడా ఇచ్చేసినందుకు వారికి ఆహ్వానం పలుకుతూ మంచి సగౌరవంగా వారి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మరి ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపొద్దున విజయవాడలో సభ నిర్వహించారు, ప్రతినిధి కాపు ప్రతినిధుల సమావేశం నిర్వహించారు ఎస్ఎస్ కల్ప కళ్యాణ మండపం నందు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాపులు రాజ్యాధికారంలో రావాలి. అలాగే ఒక గవర్నమెంట్ ఉద్యోగి కూడా ఈ రోజున ఉద్యోగం చేయాలంటే కాపులంటే దూరంగా తీసేసి వాళ్ళు ఉద్యోగంలో కూర్చొని ఉద్యోగం చేయాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వాళ్ళ మీద అలా చర్యలు తీసుకోవడం కానీ, కాపు అంటే కొద్దిగా దూరంగా పెట్టడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా మనస్తాపంగా ఉంది. కానీ ఇలాంటిది ఒక జాగృతి, కాపు జాగృతిని ఏర్పాటు చేయడం సంతోషకరం. మరి దీన్ని కూడా బలంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాల్గొని ముందుకు తీసుకెళ్ళి ఒక ఐకానిక్ లాగా ఆ ముద్ర చూస్తే భయపడే విధంగా అందరినీ కష్ట సుఖాలు అన్నీ మనం దగ్గరుండి మన అందరం కలిసి కూటమిగా వాళ్ళకి ఆదర్శంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, రేపు ఈ జరిగే జయ సభను జయప్రదం చేయాలని చెప్పి మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటూ తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు కొప్పోలు ప్రదీప్ కుమార్, ఉండవల్లి కాపు జాగృతి అధ్యక్షుడిని, గ్రామ అధ్యక్షుడిని అండి. ముఖ్యంగా ఈరోజు సమావేశం మన కాపుల యొక్క ఐకమత్యం. మనం సంఖ్యాబలంగా ఉన్నాం కానీ అండి, ఎక్కడెక్కడ చీలికలుగా మనకెందుకులే అని ఎవరికి వాళ్ళు యమునా తీరే అన్నట్లుగా ఉండటం వల్లే ఈ రోజున మన అభివృద్ధి ఎక్కడెక్కడ కుంటుపడుతూనే ఉందండి. ఎవరికి వాళ్ళే అన్నట్టు కాకుండా మొత్తం కలిసి ఏకత్రాటిపై నడిస్తేనే మనం సమూహంగా విజయం సాధించగలమని, అభివృద్ధి వైపు అడుగులు వేయగలమని, మన కింద స్థాయి వారికి చేయి అందించగలమని, రాజ్యాధికారం కోసం మొదటి నుంచి కూడా మన పక్క నుంచునే పరిస్థితే. పై స్థాయి లేదండి మనకి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీల వరకే, మినిస్టర్ స్థాయి ఆ పై స్థాయిలో మనకి ఇంతవరకు కలగట్లేదండి. ఏదైతే ఈ రోజున ఈ కాపు జాగృతి సభ గురించి చెప్పడం ఏమిటంటే, రేపు జరగబోయే పదహారున రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారున జరగబోయే కాపు మహాసభ, కాపు జాగృతి, మా నాయకులు చందు జనార్దన్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, రాష్ట్ర స్థాయి నాయకుల పిలుపు మేరకు కాపులందరూ ఏకతాటిగా ఒకే త్రాటిలో ఉండాలని, ఐకమత్యంగా నడవాలని, కాపు జన సంక్షేమమే అభివృద్ధిగా నడవాలని, అభివృద్ధికి మేము ఎప్పుడూ స్వాగతిస్తామండి. ఇక్కడ విషయం ఏమిటంటే, కాపులందరూ రకరకాలుగా సేనైనా, సంక్షేమ సేనైనా, కాపునాడైనా, కాపు జాగృతి అయినా అంతా ఒక్కటే, కలిసి నడుద్దాం. విడిగా ఉండి వేరొకరికి రాజ్యాధికారం ఇవ్వటం కన్నా మనందరం కలిసి ఉండి సమస్యల సాధనకై పోరాడి విజయం వచ్చే వరకు వదిలిపెట్టకుండా నడుద్దాం. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే మంగళగిరి నియోజకవర్గంలో ముప్పై వేల మంది కాపు ఓటర్లు ఉన్నారండి. మన నియోజకవర్గ పరిధిలో ఎవరికి వాళ్లే అన్నట్లుందండి. ఎక్కడ చూసినా సరే ఇదే పరిస్థితి. ఆ పార్టీలో ఉన్నారు, ఈ పార్టీలో ఉన్నారు, మాకెందుకులే అని ఎవరికి వాళ్లే. అలా వేరే కమ్యూనిటీలు అలా లేదండి. ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. అలాగే మనం కూడా సమీక్ష వేసుకుందాం. గ్రామ స్థాయి నుండి క్షేత్రస్థాయి వరకు, పైన మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు అభివృద్ధి మన ఎజెండా. అభివృద్ధి లేకపోతే మనకి ఉనికి లేదండి. మన ఉనికి స్పష్టంగా తెలియజేసే అంశం మన కమ్యూనిటీ. కమ్యూనిటీ బలంగా ఉండాలంటే మనందరం ఐకమత్యంగా ఉండాలి. మనం బలంగా ఉంటే కాపులు లేకపోతే మా దళిత సోదరులకు సాధికారత లేదు. కాపులే లేకపోతే, కాపులు రాకపోతే మా మైనారిటీ వాళ్ళకి అభివృద్ధి జరగలేదు. కాపులు లేకపోతే ఏ ఇతర కులాలకు అభివృద్ధి లేదండి. కాపుల్ని ముందు స్థానంలో ఉంచండి. అభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి, దేశంలో గర్వించదగ్గ రాష్ట్రంగా ముందుకు వెళ్ళాలి. ఈ సభాముఖంగా నేను చెప్పేది ఒకటే అండి. మా నాయకులు చందు జనార్దన్ గారి ఆధ్వర్యంలో, మా జేఏసీ నాయకులు జొన్నా రాజేష్ గారి అధ్యక్షతన ఏదైతే నాయకులు ఉన్నారో వారి పిలుపు మేరకి కాపులందరూ ఒక్కటవ్వండి, ఏకకంఠంతో ధ్వజించండి, ధ్వజమెత్తండి, ఒకే త్రాటిపై నుంచుందాం, సమస్యల సాధనకై అనునిత్యం పోరాడదాం, విషయ విధానాలపై చర్చ జరుపుదాం. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు నాయకులు ఉన్నారండి. మనకి ఏ లోపం లేదు. సమన్వయ లోపం, ఐకమత్యం లేకపోవటం వల్లే అణగారిపోయి ఉన్నాం ఇన్నాళ్ళు మనం. మన కింద వాళ్ళకి చేయిద్దాం, కింద స్థాయి కులాల వాళ్ళకి చేయించి పైకి లాగుదాం, వాళ్ళని ఆదరించుదాం. పేద కళాకారులకు, పేద క్రీడాకారులకు, పేద విద్యార్థులకు సాయం చేద్దాం. అభివృద్ధిలో ఆటంకం లేకుండా పని చేసుకుంటూ ముందుకెళ్దాం. అభివృద్ధి అదే జరుగుతుందండి. అభివృద్ధి అంటే ఏమీ లేదు, మనందరం కలిసి ఉండటమే. ఐకమత్యమే మహాబలం. చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నామండి. చిన్న చీమల దండం చూసి నేర్చుకోవచ్చు. ఇదే ముఖంగా చెప్తున్నాను, సభాముఖంగా. ఐకమత్యంగా ఉంటే సాధించలేని ఏది లేదనేది నేను వాళ్ళు చెప్తున్నానండి. ఐకమత్యంగా ఉందాం, సమస్యల సాధనగా పోరాడదాం. అదేవిధంగా గ్రామాల్లో కమిటీలు వేయండి. కమిటీ నుంచి అందరూ ఏకీకృతంగా ఉండండి, ఒకే మాట మీద ఉండండి. రెవెన్యూ యంత్రాంగాన్ని, పోలీసు యంత్రాంగాన్ని పటిష్టపరచండి, వారికి సహాయపడండి, అందరికీ ఉపయోగకరమైనటువంటి పనులు చేయండి. నియోజకవర్గం ఇది సమాఖ్య అంటే పది మంది మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యే విధంగా, ఆదర్శంగా తీసుకునే విధంగా పనిచేద్దాం. ఆ విధంగా మనం ఈ కాపు జాగృతిని ముందుకు తీసుకువెళ్ళాలని రేపు జరగబోయే పదహారున జరగబోయే మహాసభకి కాపులందరూ నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వచ్చి దిగ్విజయంగా విజయవంతం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాపు జాగృతి, జై హింద్.
ముందుగా మీడియా మిత్రులకి, కాపు జాగృతి కాపు నాయకులకి పేరు పేరున మా ధన్యవాదాలు. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేపట్టి కాపు జాతిని ఒక దాటిపైకి తీసుకొస్తానికి వీళ్ళు చేసే కృషికి మేము ఎప్పుడూ కృతజ్ఞతలమై ఉంటాం. అటాగే కుల మతాలకి అతీతంగా ఎవరిని తక్కువ చేయటానికి కాదు, ఎవరిని ఎక్కువ చేయటానికి కాదు, కాపు జాతి ఒక ఐక్యతగా ఒక ఆలోచనతో నడిచేదానికే ఈ కాపు జాగృతి కార్యక్రమం చేయటం జరుగుతుంది. దీనికి గాను పార్టీలకి అతీతంగా అన్ని పార్టీల నుంచి కాపు జాతిలో పుట్టిన ప్రతి వాడు రేపు జరగబోయే విజయవాడ ఎస్ఎస్ కళ్యాణ మండపంలో కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కాపు జాతిని పదే పదే కోరటం జరుగుతుంది. జై కాపు, జై జై కాపు.
ఈ కార్యక్రమంలో మన ఉండవల్లి గ్రామ
కాపు నాయకులకు మరియు కాపు ప్రతినిధులకు, కాపు కార్యకర్తలందరికీ ముందుగా నా నమస్కారాలు. మనందరం మనకేం కావాలో తెలుసు, మన దగ్గర ఏమి లేదో మనకు తెలుసు. ఈ యొక్క హెచ్చుతగ్గులన్నింటినీ కూడా మనం సరి చేసుకునే ప్రయత్నమే రేపు పదహారవ తారీఖున విజయవాడలో ఈ కాపు సమ్మేళన సభలో జరగబోతుంది. అలాగే ఇది అన్ని రాజకీయ పార్టీలకి కూడా ఒక అల్టిమేటం జారీ చేయబోతున్నాం ఆ సభ ద్వారా. ఇన్ని రోజులు కూడా మన కాపు సంఘాలు, మన కాపు కమ్యూనిటీయే ఒక వెన్నుదన్నుగా వీళ్ళందరికీ నిలబడింది, ఒక సంజీవనిలాగా ఉపయోగపడింది. ఈరోజు మనకి చాలా బలమైన నాయకులు, బలమైన సిద్ధాంతాలతోని ఒక అభివృద్ధిని చేయాలనే ఉద్దేశంతో చాలా బలమైన నాయకులు వచ్చారు. ఈసారైనా సరే మనం మన ఐక్యతతోని ఆ నాయకులకి మనం సహకరించి కాపులో ఉన్నటువంటి అన్ని రకాల సంఘాలని, అన్ని రకాల తెగల్ని ఒక చోటకి చేర్చి వీళ్ళకి సమప్రాధాన్యం, సమాన సంక్షేమం అందజేసే దిశగా నాయకులకి మన పూర్తి మద్దతుని బేషరతుగా తెలియజేద్దాం. తప్పకుండా ఈసారి మాటల వరకే పరిమితమైన రా రాజ్యాధికారాన్ని చేతల్లోకి తీసుకొచ్చి చూపిద్దాం. ధన్యవాదాలు.
ఈ సమావేశానికి హాజరైన కాపు ప్రతినిధులు, ముఖ్యంగా మన కాపు సంక్షేమ సేన కొండలరావు గారు, అలానే మన ఆర్కే నాయుడు గారు, అలానే కాపు జాగృతి ప్రతినిధులు, రాష్ట్ర నాయకులు, అలానే మన ఉండవల్లి కమిటీ సభ్యులందరికీ thanks అండి. ముఖ్యంగా మా యొక్క ప్రధాన డిమాండు, ఉండవల్లి కమిటీ ఫామ్ అయిన తర్వాత మేము చేస్తున్న మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, ఉండవల్లికి ఐకాన్ లాంటి మన రంగా విగ్రహాన్ని ఐదు సంవత్సరాల క్రితం తొలగించడం జరిగింది. ఎక్కడైతే తొలగించారో కాపురు జాగృతి ఉండవల్లి కమిటీ తరఫున మేము చేస్తున్న ప్రధాన డిమాండు అదే విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించాలి. అలానే రేపు జరుగుతున్న రాష్ట్ర ప్రతినిధుల సభను జయప్రదం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. నమస్కారం.